న్యాయ సూత్రాలపై అవగాహన కలిగి ఉంటే న్యాయవాదులు వృత్తిలో వృద్ధి చెందుతారని 1వ అదనపు జిల్లా సెషన్స్ జడ్జి రామ్ గోపాల్ అన్నారు. శనివారం ఏలూరు బార్ అసోసియేషన్ హాల్లో ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ఆధ్వర్యంలో జూనియర్ న్యాయవాదులకు ప్రొఫెషనల్ జిల్లా క్లాసులు నిర్వహించారు. ఈ క్లాసులకు 1వ అదనపు జిల్లా న్యాయమూర్తి రామ్ గోపాల్ ముఖ్య అతిథిగా విచ్చేసి Admissible of documents in civil cases మరియు ప్లీడింగ్స్ ఇన్ సివిల్ కేసెస్ పై ప్రసంగించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పూర్వం ఎక్కువ మంది న్యాయవాదులు వృత్తిని కొనసాగిస్తూ రాజకీయాల్లోనూ దేశ స్వతంత్రం కోసం పోరాడి దేశ సేవకు సమాజ సేవకు అంకితమై ఉండేవారని, కానీ నేడు దానికి వ్యతిరేకంగా సమాజ సేవ చేసే న్యాయవాదులు తక్కువగా ఉన్నారని అన్నారు. AP bar council member BV Krishna Reddy మాట్లాడుతూ యువ న్యాయవాదులు ప్రతిరోజు హాజరై కోర్టులో జరిగే ప్రొసీడింగ్స్ తెలుసుకోవాలని అన్నారు. ముందుగా డబ్బును సంపాదించుకోవడం నేర్చుకోరాదని, వృత్తిలో మెలకువలు తెలుసుకుంటే వృత్తి డబ్బును అందిస్తుందని జూనియర్ న్యాయవాదులకు సలహా ఇచ్చారు. న్యాయవాదుల సమస్యలు, ప్రభుత్వాల తీరుపై ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు దిగుపాటి రాజగోపాల్ మాట్లాడారు. ఈ క్లాసులకు ప్రిన్సిపల్గా ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షురాలు ఓరుగంటి శైలజ వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి ఎంఎం నాగరాజు, ఐలు జిల్లా ప్రధాన కార్యదర్శి కామన మునుస్వామి, రాష్ట్ర సంఘ సభ్యులు గెద్ద విజయభాస్కర్, పి వెంకట్, పి పరమేశ్వరరావు, రాజారావు, కౌరు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
I am neither good at English nor at Telugu. I confess myself. Therefore, I may be permitted to speak both Telugu and English. My humble appeal to all of you. I am not a teacher, you are not a student. We are gathered here just to introspect certain provisions of the topic assigned to me. The topic assigned to me is pleadings and admissibility of documents in civil cases. The topic by itself is a very vast one, and we can discuss this within 1 hour, 2 hours, 1 day, even days together. That is the basic, that is the involvement of the topic. But in a within time frame given to me, I will try to finish my class.
ఇది ఆ కొత్త యాక్ట్ బుక్ కొత్తగా వచ్చింది. ఈ బుక్ దీన్ని సిఆర్పిసిని, ఐపీసీని, ఎవిడెన్స్ యాక్ట్ని సంస్కరిస్తూ మనకి భారతీయ న్యాయ సంహిత 2023, అలాగే the Bharatiya Nagarik Suraksha Sanhita 2023, అలాగే భారతీయ సాక్ష్య ఆధారం 2023, ఇలా దీన్ని అమెండ్ చేశారు. ఈ బుక్స్ రూపంలో వస్తున్నాయి. ఇప్పుడు మనం అప్డేట్ కావాలి. అప్డేట్ కావడం ఈ బుక్ అని చెప్పలేను నేను. ఎప్పటికప్పుడు మనకు సుప్రీంకోర్టులో ఏమొస్తుంది, హైకోర్టులో ఏమొస్తుంది మనం చూసుకుని మన జడ్జెస్కి సమర్పిస్తే దాన్ని బట్టి మన కేసుకి ఎలా అనుసాధించాలి. ఆ స్పర్ ఆఫ్ మూమెంట్లో మనం క్రాస్ ఎగ్జామినేషన్ చేసేటప్పుడు క్రాస్ ఎగ్జామినేషన్ స్కిల్స్ అదే.
నా పేరు ఓరుగంటి శైలజ, అడ్వకేట్. ఈ రోజున ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ పశ్చిమ గోదావరి జిల్లా కమిటీ తరపున ఏలూరు బార్ అసోసియేషన్ హాల్లో జూనియర్ అడ్వకేట్స్ ప్రొఫెషనల్ క్లాసెస్ నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ప్రతి సంవత్సరం ఐలు 1996 నుండి కూడా జూనియర్ సివిల్ జడ్జి పోస్టులకి హాజరయ్యేటువంటి అభ్యర్థులకి క్లాసెస్ నిర్వహించడంలో, అలాగే మాక్ ఇంటర్వ్యూస్ నిర్వహించడంలో, జూనియర్ అడ్వకేట్స్కి ప్రొఫెషనల్ క్లాసులు నిర్వహించడంలో, వివిధ పబ్లిక్ ఇంట్రెస్టెడ్ లిటిగేషన్ పిల్స్ వేయడంలోను, అలాగే పబ్లిక్కి సంబంధించిన ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్టు, ఇతర చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా, అలాగే జీవో నెంబర్ 1కి వ్యతిరేకంగా విస్తృతమైనటువంటి ఉద్యమం చేసి జీవో నెంబర్ 1ని రద్దు చేసే వరకు పోరాటం చేయడం జరిగింది. ఆన్లైన్ ఎగ్జామ్ను కూడా అందరూ పార్టిసిపేట్ చేసి దాన్ని ఉపయోగించుకొని మెయిన్ ఎగ్జామ్లో సెలెక్ట్ అవ్వడానికి ఉపయోగించుకోవాలని ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్గా మేము అభ్యర్థిస్తున్నాం. అలాగే ఈ క్లాసులు నిర్వహించుకోవడానికి సిఏపిఎస్ గారు కానివ్వండి, బివి కృష్ణారెడ్డి గారు, అలాగే బార్ అసోసియేషన్లో ఉన్న ప్రతి ఒక్క న్యాయవాది తన ఫైనాన్షియల్ అసిస్టెన్స్ని ఇచ్చి మాకు ఈ సహకారం అందించారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. అలాగే ఈ బార్ అసోసియేషన్ హాల్ని ఉపయోగించుకోవడానికి అనుమతిచ్చినటువంటి బార్ ప్రెసిడెంట్ అభినాని గారికి ధన్యవాదాలు.